హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. అమ్మ వచ్చిన దగ్గర నుంచి అడుగుతుంది టెర్రస్ మీదకి తీసుకెళ్ళమని. నాకు కుదరక రోజు రేపు రేపు అంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ ఫైనల్గా ఈరోజు అయితే తీసుకెళ్ళాను పైకి. సో ఈ వీడియోలో అమ్మతో పాటు మీకు కూడా మా గార్డెన్ని చూపించేస్తాను, వచ్చేయండి. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. ఇంకా 2 ఫ్లోర్స్ పైకి వెళ్తే టెర్రస్ ఉంటుంది. అక్కడ ఫుల్ గార్డెన్ ఉంటుందన్నమాట. అమ్మ ప్రజెంట్ అసలు మెట్లు ఎక్కలేదు, ఎక్కడ పడుతుందో అని చెప్పి దగ్గరుండి తీసుకెళ్తానని నేనే చెప్పాను. ఇక ఒక్క ఫ్లోర్ ఎక్కేసరికి అలసిపోయింది.
బెడ్రూమ్లో కూర్చుంటావా కొంతసేపు?
అందుకే కూర్చొని
అమ్మకి చీరలు అంటే ఇష్టం. నేను ఏం చీరలు కొనుక్కున్నాను అని చెక్ చేస్తుంది.
అన్నీ కట్టుకోవాలనిపిస్తుంది కానీ
ఓపిక లేదు.
ఉందా కట్టుకొని కూర్చోవడం, కానీ ఏవి పడితే అవి కట్టుకోవాలి కదా. ఇప్పుడు మేము కట్టే వేరే ఉంటాయి. మీ సిల్క్ చీరలు ఏం కడతాయిగా, ఒంటికి ఉప్పుకోవాలి కదా.
అయిపోయిందా రూమ్ చూడటం? నా పైకి వెళ్దాం.
నడుచుకుని
నడలే వద్దా?
చదువుతుంది మెట్ల మీద.
పెట్టుకో ఇక్కడే, మళ్ళీ ఎక్కలేవు. వీడియో కోసం బెల్ట్ తీసావా? బెల్ట్ లేకుండా నడవలేవు.
లోన పెట్టుకోవాల్సింది.
పైన కూడా ఎక్కి కూర్చోవాలి కొద్దిసేపు కదా.
రావాలంటే అంత తరంగా పడి రాకపోతే ఏమైంది? రాలేనప్పుడు మెలకుండా ఇంట్లో కూర్చోవచ్చు.
కుర్చీ వేస్తా, కూర్చుంది కానీ
రావాలని కోరిక, కుర్చీ వద్దే వద్దులే.
ఉండు, కుర్చీ వేస్తా. మంచినీళ్ళు తెచ్చుకోవాల్సిందా? ఆకుదా?
ఎండే మంచి తాగి
వచ్చిన దగ్గర నుంచి పైకి తీసుకెళ్ళు, పైకి తీసుకెళ్ళు.
కోరిక ఉంటుంది మరి అంతేగా, చూడాలని.
చూడాలనా?
వస్తామో రామో,
ఎందుకు రావమ్మా?
వస్తాం అనుకో. ఇప్పుడే పైకి ఎక్కలేకపోయా, అప్పుడు కిందనే ఉంటాం. అంత కష్టపడి ఎక్కే అంత అవసరం ఉండదు కదా. ఇప్పుడే ఎట్టుంది ఇంక మరి ముందు ముందు ఎక్కుతానా ఎక్కలేను.
పాటు మీకు కూడా మా గార్డెన్ చూపిస్తా. రోజు చూపించేదిలే, కొత్తగా ఏం లేదు.
తోటకూర కంకేసింది కదా, అదే ఇదే దొగ్గలాగా అంటారులే, ఇది కూడా మంచిదే అంటారు.
అది పిచ్చి తోటకూరమ్మా, పీకేస్తా. ఆ చెట్లకి ఎండిపోయిన పూలు పీకడానికి కూడా టైం ఉండట్లే నాకు. రావడం, నీళ్ళు కొట్టడం, పరిగెత్తడం.
బచ్చల కూర
ఆ! మొన్న తాయమ్మ అంటుంది, ఇక్కడ ఎందుకు ఇన్ని మొక్కలేసావు, నాకు భయం వేస్తుందంట.
ఏం పాములు వస్తాయనా?
పావులు పైనుంచి పడతాయమ్మ పావులు ఏమన్నా?
రావు పాలు.
ఆహా! వర్షం నుంచి పాములు పడతాయంటగా.
ఏదో పెద్ద వాన పాములు అటు జారిపోతాయా?
ఏమో అంటుంది. ఇది చూస్తే పాములు ఉన్నాయని భయం వేస్తుంది ఇక్కడ క్లీన్ చేయాలంటే అంటుంది.
పాములు వంకాయలకి రోగం పడింది. వంగ చెట్టు, అరటి చెట్టు మొలకలు పాము కదా, మళ్ళీ రెండు మొలకలు వచ్చినాయి.
అవును.
పడ్డాయి గెల.
అగో చూడు, చూసావా అక్కడ?
గెల చూసావా?
ఆహా! మునగ మునగ పూత చెట్టు నిండా ఉంది.
మొలక చెట్టు చూసా ఉంది.
బాగా వస్తాయి కాయలు దానికి.
చుక్కకూర కూడా ఉంది బాగానే.
చుక్కకూర, పాలకూర, కరివేపాకు, టమాటోలు,
కొత్తిమీర, పుదీనా,
కొత్తిమీర, పుదీనా.
టమాటాలు పండినాయి.
హ్మ్.
మనం ఇంకా కొయ్యటం ఏం కావాలి, కోస్తాం అనుకో.
కొయ్యి, పట్టుకుంటా, నేను పట్టుకుంటాలే. ఈరోజు అమ్మ హార్వెస్ట్ చేస్తుంది.
ఈ దోరగా కూడా కోసానా?
కోసేయమ్మా, పచ్చడి చేద్దాం.
మళ్ళీ ఎమ్మటే పండిపోతే మళ్ళీ కొయ్యలేము.
పండిపోయిన చెట్టుకుంటాయమ్మా, పాడవవు.
మరీ ఎంత ఈ పూలు ఇప్పుడు తగ్గినాయి కదా.
పట్టించుకోవట్లేదమ్మా నేను.
అదే అప్పుడు రంగు రంగు.
జస్ట్ నీళ్ళు అక్కడ పోసి అప్పుడైతే బాగా పోషణ చేసేదాన్ని. వంటగదిలో వచ్చినయన్నీ తీసుకొచ్చేసేదాన్ని. ఇప్పుడు వేస్తాను, తక్కువ అప్పుడుతో పోల్చుకుంటే. ఇగో ఇలా ఎండిపోయిన పూలు తీసేస్తుంటే వస్తాయి కొత్తయి. ఎక్కడ తీసాను అసలు?
అప్పుడు అన్ని చెట్లు కూడా లేవులే. అప్పుడు నేను ఉన్నప్పుడు వచ్చిన చెట్లు అప్పుడు ఇంకా మరిన్ని పూలు ఒక్కో చెట్టుకి 20 10 ఉన్నాయి,
అప్పుడు ఇంకా ఆ!
చాలా ఉండే
మేము ఊరెళ్ళొచ్చినప్పుడల్లా నీళ్ళు పోయక సరిగా.
చెట్టు.
ఆ!
నీటిలో ఎన్ని కలర్స్లో ఉన్నాయి అప్పుడు కదా.
మందారాలు, గులాబీలు చాలా కలర్స్ ఉన్నాయి. ఎందుకమ్మా ఒక నెల రోజులు పట్టుమని మంచిగా పోషణ చేస్తే మళ్ళీ అలానే వస్తాయి.
తెలుపులో కూడా ఉన్నాయి తెల్లవి.
హ్మ్. పచ్చ పూలు ఉండేవి, పచ్చ గులాబీలు. అసలు చెట్టు ఆకులు కనిపించకుండా వచ్చేసేవి.
ఉంది.
పొద్దున్న విష్ణు ఒకటే రా దాన్నే.
ఒక్కాయ తెచ్చారు ఒకటే, మరి ఎన్ని ఉంటాయి?
అగో ఈ చెట్టుకుంది ఇంకోటి. ఇక్కడ చిన్న టమాటాలు ఉన్నాయమ్మా.
తెచ్చా. అక్కడ కూడా ఉన్నాయి చిన్న టమాటా పండినాయి.
హ్మ్. ఇగో చెర్రీ టమాటోస్. చీమలు వస్తున్నాయి, చీమలు తినేస్తున్నాయి ఎక్కువ. ఇవి బాగానే ఉన్నాయిలే.
ఈ మధ్య చేసాను కాయలు.
ఆ!
ఇగో. కొత్తిమీర కూడా కోద్దామా? ముదిరిపోయింది. ఫిబ్రవరి వస్తే ఎండాకాలం వచ్చినట్లే. రాత్రే కదా నీళ్లు పోసింది, అప్పుడే చూడు ఎలా అయిపోయాయో మొక్కలు. ఎక్కడ పెట్టావమ్మా బకెట్ అది?
ఇంకా ఉన్నాయా?
ఈ పండు తింటావా చెట్టుది?
ఏంటది?
కోసిచ్చానా?
ఏంటది?
మల్బరీ ఫ్రూట్ అంటారు దీన్ని.
హుహు. పండిందా?
మంచిగా
హుహు.
పండింది చెట్టుకి, నీకోసమే పండింది ఇది. రాత్రే నేను తీసుకుని, రాత్రి కనిపించలే నాకు చూసినప్పుడు.
హ్మ్. హుహు. నువ్వు తినేయటం డైరెక్ట్‌గా?
ఇంకా ఉన్నా ఇచ్చానా?
ఇది టేస్ట్ బానే ఉంది.
బాగుందా? నల్లగా వచ్చింది కదా, ఎర్రగా ఉన్నాయేమో పుల్లగా ఉంటాయమ్మా.
ఇది పసరు పిండి కలర్‌లో ఉంది. బానే ఉంది.
ఇప్పుడు ఇచ్చే కొంచెం పుల్లగా ఉంటాయి నీకు.
హ్మ్.
బాగా నల్లగా ఉన్నాయి, తీయగా ఉంటాయి.
నాకు మా అమ్మాయి కూడా
వాళ్ళు తినరు,
హ్మ్.
నేనే నీళ్ళు కొట్టడానికి వచ్చినప్పుడు అలా తింటుంటా. అయ్యో కొయ్యకపోతే అలా రాలిపోతాయి, అక్కడ రాలిపోయినాయి.
హ్మ్. హుహు. ఇయ్యా పుల్లగా ఉండేవి? ఇయి తీయగా బానే ఉన్నాయి.
ఇది తీయగా ఉంటుంది, ఇది కొంచెం ఇవి ఇది పుల్లగా ఉంటుంది పచ్చిగా, అది కొంచెం పచ్చిగా ఉంది అది.
హ్మ్. హుహు.
చెట్లకు కాసినవి ఎక్కువ కదా పిల్లలకైనా ఎవరికైనా.
హ్మ్.
బయట నుంచి కొనుక్కొస్తే బాగా తింటారు ఇంట్రెస్ట్గా. అన్విత గీత అసలు తినరు వీటిని.
పుల్ల పుల్లంగా తీయగా బావున్నాయి.
సరేలే, ఎండ ఎక్కువ ఉంది, చెమట కారుతుంది పద. అంతా చూసావా మా అటువైపు?
ఆ! చూసాను.
పాలకూర ఉంది చూసావా?
హ్మ్.
ఇది బీట్రూట్ తొడిమ, నీకు తొడిమి చూపించా కదమ్మా, అలా తొడిమి పెట్టా నేను.
హ్మ్.
చూడు ఎంత పెద్దగా అయిందో కాయ, చూడు లోపల అదిగో.
హుహు. హ్మ్. పెద్దదైందిగా. ఇంకా ఉన్నాయిగా తీసుకొచ్చి చేయొచ్చుగా.
వేస్తా, నీళ్ళు లేక.
ఇదేంటి
అదా షోకి.
హ్మ్. ఓకే. ఇదేందో కాయలు పాములు రావని.
ఆహా, శంకుపూలు అవి.
హ్మ్. అయ్యే ఈ ఉంటేనంట.
శివుడికమ్మా. లేదు లేదు, అవి వేరే, ఇవి శంకుపూలు అంటారు వాటిని.
హుహు. హ్మ్.
ఇదేం చెట్టు? ఇది అదేనా?
అది బంతి చెట్టు, కలర్ కలర్గా వస్తుంది.
హుహు. హుహు.
ఇదేమో ఉమ్మెత్త చెట్టు.
హ్మ్. అప్పుడు
ఉమ్మెత్త చెట్టు డిఫరెంట్ అమ్మా ఇది.
ఇది ఎందుకని ఇదా?
ఎంత పొడవు వచ్చింది తెలుసా పువ్వు, చాలా పెద్దగా వచ్చింది, చిన్న సొరకాయ సైజు.
హ్మ్. హుహు. ఆకు కూడా ఆకు కూడా వెరైటీగా ఉంది.
ఈ పూలు డిసెంబర్లో పూయాల్సింది, ఈసారి చాలా లేట్గా వచ్చినాయి.
ఇప్పుడు హుహు.
ఇలా చెట్టుకి ఇంచుమించుగా 4 నెలలు 3 నెలలు ఉంటాయి.
హ్మ్. హుహు. కొత్తిమీర ఉందిగా బానే ఇక్కడ.
చుక్కకూర, పుదీనా మాది.
అదే పుదీనా అనేది చుక్కకూర.
ఎండాకాలం వచ్చేసింది, అన్నీ ఎండిపోయినాయి.
హ్మ్. టమాటా.
ఎంత నీళ్ళు కొడుతున్నా.
హుహు.
ఇది మొన్న పెట్టిన చిలకడ దుంప వచ్చింది, చూసావు కదా ఆ రోజు నేను మొలకట్టి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఇయేంది పాలకూర.
పాలకూర ముదిరిపోయి ఇవి వస్తే ఇంకా పెరగదు కదా.
హుహు. హ్మ్. పీకేసావా?
ఇవి చియా సీడ్స్ అంటారు వీటిని.
హుహు.
ఓ రోజు నానబెట్టి మిగిలితే ఇలా తీసుకొచ్చి పెట్టా.
హ్మ్. అవును. ఇది చుక్కకూర.
చుక్కకూర
హ్మ్. ఇది బలం లేక చిన్న కుదేసింది కదా!
అవును. ఏం వేయట్లమ్మా, అంతకుముందు ఫుల్గా మెడిసిన్ ఏదో ఒకటి మెడిసిన్.
వేస్తే ఎందుకు వెడల్పున ఉండయి అప్పుడు పూలు.
అవును,
కలర్స్ కలర్స్ ఉన్నాయి.
అమెజాన్లో ఆర్డర్ పెట్టల్లా వేసేదాన్ని. ఇప్పుడు అసలు
<chuckles> హ్మ్.
అప్పుడు ఓన్లీ చెట్లే చూసుకోవడం పని కదా, అందుకని బాగున్నాయి.
ఆ! హుహు. ఇప్పుడు ఇంట్లో పని అన్ని పనులు చూసుకోవాలిగా. ఈ కావంచికాయల చెట్టు. <chuckles> ఆ!
అవి అవును, ఆ చెట్టు ఏమంటారు చెప్పమ్మా?
ఇది కావంచికాయలే అంటారు.
ఒక్క నిమిషం.
అప్పుడు ఈ కావంచికాయలు పండితే తినేవాళ్ళం. బుడబుచ్చకాయలు వేరు, ఈ కావంచికాయలు వేరు.
అవునా?
బుడబుచ్చకాయలంటే కాయలు ఇంతలా ఉంటాయి.
ఇవి నాకు తెలియక, ఇగో ఈ కాయ నాకు తెలియక లాస్ట్ టైం ఒక చిన్న షార్ట్ పెట్టా, ఇవేం చెట్లు తెలిస్తే కామెంట్ చేయండి అని.
హ్మ్. ఆ! నల్లగా అయిపోతాయి. ఆ! హ్మ్.
బాగా చాలా మంది కామెంట్ చేశారు.
హ్మ్.
మెడిసినల్ ప్లాంట్ అంటమ్మా ఇది, మంచిదంట తింటే.
ఆహా! అదేలే.
తుడుచుకో కొంచెం.
తినేవాళ్ళే.
అయ్యో.
పోయింది కింద పోయింది. పోతే మళ్ళీ అప్పుడు మేము చిన్నపిల్లప్పుడు స్కూలుకి పోతా ఆ దొడ్డల్లో ఉంటే తెగ తినేవాళ్ళం.
ఆహా.
గుత్తులు గుత్తులు ఇంతంతలా గుత్తులు గుత్తులు ఉండేవి. అయి ఎర్రగా పండేయి.
ఇవి నల్లగా వస్తున్నాయా?
అయి నల్లగా వచ్చింది. అయి ఎర్రగా పండేయి. ఈ టమాటా కలర్‌లో ఉండేయి. అంటే అంతలా ఉండేవి కావు.
ఎండకి ఫోన్ కూడా హీట్ ఎక్కుతుందమ్మా.
హ్మ్. ఎలా? కింద నువ్వు బట్టలు ఉతకాలిగా.
బట్టలు పనమ్మాయి వస్తుందమ్మా ఉతకడానికి.
ఆ! సరే పోతున్నా. ఈ టమాటాలు ఎండి ఎంత ఇష్టం.
తెల్ల పూలు తలలో పెట్టుకోవాలన్నా ఎంత ఇష్టం నాకు. తెలుపు అంటే ఇష్టం ఏది. నేను అనుకున్నాను కిందకి.
ఆ.
నువ్వు బట్టలు
పట్టుకొని దిగు చిన్నగా. నేను ఆ రాడ్ మీద ఇప్పుడు తీసిన బట్టలు తెస్తాలే పద. ఎక్కడం కన్నా దిగడం కష్టమమ్మా.
దిగడమే తేలిక, ఎక్కడం కాలు పైకి లేవాలి. దిగటం తేలికగా ఉంటుంది.
చెప్పులు ఇచ్చింది అందుకేనమ్మా, నీకు జారకుండా. ఎప్పటి నుంచో అడుగుతున్నావు బైకో బైకో.